Hi friends, welcome to Shanti vlogs.
ఒకరు పచ్చడి చేశారు, చాలా బాగా చేశారు.
చింత చిగురుతో karapodi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చింత చిగురిని చక్కగా కడిగేసి నీళ్ళలో ఆరబెట్టుకొని దీన్ని శుభ్రం చేసుకోవాలి. అంటే దీని మధ్యన పుల్లలాగా ఈనెలు ఉంటాయి, ఇవన్నీ నీట్గా తీసేసి ఒక ఆకు మాత్రమే ఉంచుకోవాలి. బాగా నలిపి చెరిగితే ఆకు వస్తుంది. ఈ ఆకుతో చింత చిగురు కారం పొడి చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం గానుగ నూనె వేసుకొని ఈ పొడి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. ఇది ఎన్ని రోజులైనా నిల్వాగుతుంది. దీన్ని ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా శుభ్రం చేసుకున్న ఈ చింత చిగురిని ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. ఈ క్వాంటిటీకి ఒకటిన్నర కప్పు సరిపోతుంది. నేను ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాను, కానీ పులుపు సరిపోలేదు. మళ్ళీ లాస్ట్లో ఇంకొక హాఫ్ వేపుకొని ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పడి గుళ్ళు వేసుకోవాలి, వేరుశనగ గుళ్ళు. అలాగే నాలుగు స్పూన్ల శనగపప్పు, మూడు స్పూన్ల మినప్పప్పు, ఐదారు స్పూన్లు ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మరో మూడు స్పూన్లు జీలకర్ర కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవన్నీ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో మూడు స్పూన్లు నువ్వులు కూడా వేసుకుంటే ఈ పొడి అన్నది కమ్మగా ఉండి చాలా బాగుంటుంది. ఇవన్నీ చక్కగా వేగించేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుంటే దీని రుచి అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ క్వాంటిటీకి ఈ ఎండుమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇవి మంచి కారం కూడా ఉన్నాయి. ఇవన్నీ వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ చింత చిగురిని పప్పులో వేసుకోవచ్చు, మటన్ కర్రీ ఫ్రాన్స్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే చిన్న చేపలో చింత చిగురు బాగుంటుంది. ఇందులోనే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని రేకలు తీసుకొని ఇందులో వేసుకొని ఇవన్నీ చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే పాన్లో చింత చిగురు వేసుకొని ఇది కూడా చక్కగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించకూడదు, చెమ్మ వచ్చేసి పొడి ముద్దలాగా అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులో ఒక గుప్పడి కరివేపాకు కూడా వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇది చాలా క్రిస్పీగా వేగాలి. అప్పటి వరకు గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా అయితేనే పొడి మనకి రెండు మూడు నెలలు నిల్వాగుతుంది. దీంతోనే చింత చిగురు పచ్చడి కూడా చేసాము. దీని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఎవరికైనా యూస్ అవుతుందేమో చూడండి.
ఇదంతా చక్కగా ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఈ కరివేపాకు కూడా కరకరలాడేలా వేగిపోవాలి. అప్పుడే పౌడర్ చక్ పొడి పొడిగా ఉంటుంది. ఇదంతా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాగా మాడిపోతుంది అన్నప్పుడు ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి చల్లార్చుకున్న ఈ ఎండుమిరపకాయల్లో కొద్దిగా పసుపు, పౌడర్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని వేరొక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోనే వేయించి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసి బాగా ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం మొరం మొరంలా పౌడర్ చేసుకోవాలి. పులుపు, కారం, వగరు, ఉప్పు అన్నీ కలిసి చాలా రుచిగా ఉంటుంది. ఈ పౌడర్ తప్పకుండా ట్రై చేయండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ముందుగా చేసుకున్న ఈ పొడిని కూడా అందులో వేసేసి ఇంకొకసారి మిక్సీ పట్టించేయండి. అప్పుడు మొత్తం అంతా కలుస్తాయి. ఇంతేనండి, చాలా ఈజీగా చింత చిగురు పౌడర్ రెడీ అయింది. ఇది ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక
కామెంట్ చేయండి, తప్పకుండా మీ డౌట్స్కి క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. చివరిగా చిన్న టిప్ లాంటిదండి. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎంత నీతిగా బతికినా కష్టాలు, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేర్చుకోవాల్సిందల్లా తడబట్టం కాదు, స్థిరంగా నిలబడటం. అంతే కదండి. Thank you for watching.